చాలా అందరూ అందరూ కలిసి మెలిసి జీవించగలుగుతారు అనమాట. అది తెచ్చారు ప్రభుపాదులు. అది మనం అందరిలో ఇక్కడ గ్రామ గ్రామాలు ప్రచారం జరుగుతుందని ఎప్పుడో మనకి గ్రంథాల్లో శాస్త్రంలో చెప్పబడ్డాయి. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ చైతన్యాన్ని మనం అంటే కృష్ణ చైతన్యం, భగవంతుని చైతన్యాన్ని తీసుకొస్తామో అప్పుడు అందరూ తెలుసుకుంటారో, వాళ్ళందరూ కూడా ఈ ప్రేమతత్వాన్ని అందరూ పిలిచి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఏ కులం కానీ ఉండదు, ఏమి ఉండదు, ఆ ఇవన్నీ నశించిపోతాయి అనమాట. కాబట్టి ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఈ సంకీర్తనలో పాల్గొని ఈ యొక్క దివ్యమైన ప్రేమాస్వాదనాన్ని మనం ఆస్వాదించాలని అందరినీ కోరుకున్నారు. రండి కలిసి హరినామ సంకీర్తన చేద్దాం. ఈ భగవద్గీత, భాగవతం పుస్తకాలు కూడా అంటే బుక్స్ కూడా మనకి గ్రంథ వితరణ కూడా చేస్తారు ఇక్కడ. ఈ గ్రంథాలు చదివితే కనుక మన ఎన్నో సందేహాలు తీరిపోతాయి అనమాట. ఈ సందేహాలని మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి. మనం ఎవరు, మనం బ్రాహ్మణులమా, క్షత్రియులమా, వైశ్యులమా, శూద్రులమా, అది తర్వాత మనకి ఇంకా జన్మ, మృత్యు, జర, వ్యాధి అని ఉంటది. ఈ వీటిలో మనం ఎలా పడి నలుగుతున్నాము, ఈ విషయాలన్నీ కూడా అసలైనది దుఃఖం అంటే ఏమిటి, అసలైన నరకం అంటే ఏంటి, మనం నరకలోకాలకు వెళ్తామా, ఏ రకంగా వెళ్తాము అసలు, లేకపోతే దే దేవ దైవలోకాలు అంటే పుణ్యలోకాలు, మనకి బ్రహ్మాండం ఉంటుంది, బ్రహ్మలోకం పైన వైకుంఠ లోకాలు ఉంటాయి, వైకుంఠ లోకాలు అంటే ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా ప్రభుపాదులు ప్రతి పూసగుచ్చినట్టు ఆయన అన్ని పుస్తకాల్లో కూడా భగవద్గీతలోని, భాగవతంలోని, చైతన్య చరితామృతంలోని ఈ అన్ని గ్రంథాల్లో ఆయన పొందుపరిచారనమాట. ఎప్పుడైతే మనం ఈ గ్రంథాలన్నీ చదువుతామో అన్ని సందేహాలు తీరిపోయి భగవంతుడు అంటే ఎవరు తెలుస్తుంది, మనమంటే ఎవరు తెలుస్తుంది. అప్పుడు మనం భక్తి చేస్తూ ఈ యొక్క జన్మ మృత్యు జరా వ్యాధి నుంచి బయటపడి వైకుంఠ లోకాలు వెళ్తాం. ఎవరు మనకి ఇక్కడ మన తెలుగులో కూడా ప్రచారం చేశారు, ఎవరు అన్నమాచార్యులు, తర్వాత భక్తి ఆయన భక్త తుకారాం, రామదాసు, ఇటువంటి భక్తులు ఉన్నారు కదా మరా మరాఠీలో. తర్వాత ఇటువంటి భక్తులు ఉన్నారు కదా, అంటే అంటే మనకి ఆయన గురించి కొంచెం తెలుసు, ఎందుకంటే భక్త తుకారాం సినిమా ఉంది మనకి, నాగేశ్వరరావు గారు తీస్తారు. కాబట్టి ఇటువంటి అన్ని భక్తిని ప్రచారం చేస్తారు. అటువంటి భక్తిని మనం పట్టుకుంటే కనుక అంటే ఒక నాలుగు విధానాలు ఉన్నాయి. ఆ విధానాలు అన్నింటికంటే గొప్పది ఏదంటే భక్తి. ఎవరైతే భక్తిని పాటిస్తారో వాళ్ళు భగవంతుని పూర్తిగా తెలుసుకుంటారు. తర్వాత తనకు తాను పూర్తిగా తెలుసుకుంటాడు. అప్పుడు సమాజాన్ని అందరినీ ఉద్ధరించాలని ప్రయత్నం చేస్తారంట. అట్లాగే రామదాసు, అన్నమాచార్యులు, మనం వాళ్ళ గ్రంథాలు చదివిన తర్వాత ఆళ్వార్లు, కులశేఖర ఆళ్వార్లు, తర్వాత ఆళ్వార్లు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ పదంలో వచ్చింది ఈ భక్తి అనమాట. దీన్నే శాస్త్ర ప్రకారంగా మనం పాటిస్తే కనుక నిజమైన యథార్థమైన విషయాలు తెలుసుకుంటాం. అటువంటి రథాలు మనకి, ఈ రథం మనకి పాదయాత్ర రూపంలో మనకి మన ముందుకే వచ్చారు. మనం చాలా అదృష్టవంతులు అనమాట. మన గ్రామాల్లో ఇప్పుడు మన చుట్టుపక్కల గ్రామాలన్నీ చాలా అదృష్టం, ఎందుకంటే ఇటువంటిది రావడం అంటే మనకి చాలా అరుదు. మనం ఎన్నో చేస్తూ ఉంటాం, ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కానీ ఇది ఏంటంటే భగవత్ తత్వ కార్యక్రమం, భగవంతుని తత్వ కార్యక్రమం అనమాట. ఆయన స్వయంగా మనకి సాక్షాత్ గోలోకం అనమాట. గోలోకం గురించి తెలుసుకోవడం ఈ యొక్క పద్ధతి అనమాట. కాబట్టి మనం కొద్ది కొద్ది మనం ఎన్నో చేస్తూ ఉంటాం, అన్ని చేస్తూ ఉంటాం. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం కొద్ది తెలుసుకుంటూ తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి, పైకి వెళ్ళాలి మనం, అంతేగాని కిందకి వెళ్ళకూడదు కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రమోషన్ పొందాలి. అలాగే భక్తుల్లో కూడా ప్రమోషన్ ఉంటది. ఆ భక్తుల్లో కూడా పూర్తి పూర్తిగా తెలుసుకుంటే కనుక అప్పుడు మనం భగవంతుని గురించి తెలుసుకుంటాం. భగవంతుని ప్రేమ మనకు దొరికిందంటే ఇంకా ఏది అసాధ్యమైనది ఉండదు. కాబట్టి అటువంటి ప్రేమని మనకి పంచివ్వడానికి చైతన్య మహాప్రభు, తర్వాత నిత్యానంద మహాప్రభు ఆయన మనకి ప్రభుపాదులు తీసుకొచ్చారనమాట. ఈ ప్రభుపాదులు తీసుకొచ్చారు కాబట్టి మనము ఆయన్ని అడుగుజాడల్లో అంటే గురువుని ఆశ్రయంలో, గురువు ఎవరు? అందుకని భగవద్గీతలో చెప్తున్న తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశంతితే తే జ్ఞానిన తత్వదర్శన. తత్వదర్శనం తెలుసుకునే విధానాన్ని కోసం గురువుల్ని ఆశ్రయించి వాళ్ళకి సేవ చేసి, అటు గురువులకి సేవ చేసి మనం భగవంతుని గురించి తెలుసుకోగలం. లేకపోతే భగవంతుని గురించి అసలు ఎవ్వరూ తెలుసుకోలేరు. ఇది ఒక సత్యం. అది కూడా భగవద్గీతలో చెప్పారు. నమాం దుష్కృతినో మూఢ ప్రపద్యంతే నరాధమ. నరుల్లో అధములు మూఢులు నన్ను తెలుసుకోలేరు. అంటే ఎవరిని? భగవంతుని తెలుసుకోలేరు. ఎందుకంటే మనం అహంకారాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలు ఉంటాయి. ఎన్నో జన్మల నుంచి మనం మోసుకొస్తున్నాం. ఆ అవన్నీ కూడా మనల్ని ఏంటంటే భగవంతుని శరణాగతి పొందే విధానాన్ని మనం కల్పించాం అనమాట. ఎప్పుడైతే ఇటువంటి భగ భక్తులు అంటే భక్తులు వస్తారో వాళ్ళ కరుణతోటి మనకి అటువంటి వారిని సేవించుకుంటే మనకి ఈ మాయ అనేది తెర తొలగుతుంది అనమాట. అప్పుడు మనం భగవంతుని దర్శనం చేసుకోగలుగుతాం. డైరెక్ట్ గా మనం భగవంతుని దర్శనం చేసుకోలేం, భగవంతుని డైరెక్ట్ గా మనం పొందలేం. కాబట్టి భక్తుల భక్తుల ద్వారాగా మనం ప్రయత్నం చేయాలి. ఎవరైతే మనకి ఈ అంటే ఈ ఇస్కాన్ అంటే ప్రభుపాదులకి సంబంధించిన ఎవరైనా జ్ఞానం చెప్తే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఈ భగవంతుని చేరుకునే విధానాన్ని మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో చేస్తే కనుక వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సత్ఫలితం లభిస్తుంది అనమాట. భగవంతుని చేరే మార్గం అంటే వైకుంఠ లోకాలు. ఇక్కడ మన జన్మ మృత్యు జర వ్యాధి చాలా ఇదంతా చాలా నలిగిపోతున్నామని చెప్తున్నారు భగవంతుడు. ఎంతో ప్రాధేయపడుతున్నాడు ఆయన. కానీ మనం మనకు కూడా చాలా కడుపులో ఉండగానే మనం చేస్తాం, ప్రార్థన చేస్తాం భగవంతుడికి. మళ్ళీ నేను భక్తి చేయాలి, భగవంతుని చేరుకోవాలి, అయ్యో నాకు ఈ నరక కూపటంలో నన్ను ఉంచొద్దని చెప్పేసి ఆయన్ని వేడుకుంటాం. కానీ మనం ఎప్పుడైతే మళ్ళీ ఈ భౌతికమైన దాంట్లోకి వచ్చామో మనం అంటే ఆ వర్షం నేల మీద పడి మురికి ఎలా అయిపోతుందో అట్లాగే మళ్ళీ మనం కూడా ఈ మాయలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అయిపోతాం అనమాట. ఎప్పుడైతే ఇటువంటి అయిపోతామో మనం మర్చిపోతాం, అది భగవంతుని సేవించడం మర్చిపోతాం, మళ్ళీ మన యథార్థ స్థానాన్ని మర్చిపోతాం. కాబట్టి మళ్ళీ ఎప్పుడైతే ఈ భక్తులు వస్తారో భక్తుల్ని సేవిస్తే భక్తులు కూడా మన ప్రచారం కానీ, తర్వాత హరినామ సంకీర్తన కానీ, వాళ్ళ సేవ కానీ ఏదైనా చేసినా వాళ్ళకి ఏది ఏ రూపంలో చేసినా సరే మనకి మళ్ళీ భగవంతుని తెలుసుకునే విధానం మనకు కల్పిస్తుంది అనమాట. అంటే భాగ్యం కలుగుతుంది, భాగ్యం. అందుకనే శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం చెప్పబడింది అనమాట. భాగవతంలో ఒక శ్లోకం చెప్పబడింది, ప్రాయనల్పాశ కళా సభ్య వస్మిన్ యుగే జన మందా సుమందమతయో మంద భాగ్య విపద్రుత. అంటే కలియుగంలో ఏ జనులు ఏ రకంగా ఉంటారనేది కూడా చెప్పబడింది.
ఆ కలియుగంలో అంటే ఇది భవిష్యత్ పురాణం అన్నమాట. మనం ఇప్పుడు వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం వింటాం కదా, అది కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ శ్రీమద్ భాగవతం చదివి ఆయన వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు. అట్లా ఈ మనకు కొన్ని కొన్ని తెలియజేస్తారు. కానీ ఇంకా ఎన్నో విషయాలు, నరకలోకాలు ఎలా ఉంటాయి, మొత్తం ఆ దేవతలందరూ ఎలా ఆవిర్భ ఆవిర్భవించారు వచ్చారు అనేది ఇవన్నీ కూడా మనకి శ్రీమద్ భాగవతంలో తెలియజేస్తారనమాట. వ్యాసదేవుడు సంతృప్తి ఎన్నో వేదాలు అందించారు, ఉపనిషత్తులు అందించారు, అన్ని అందించారు. కానీ ఆయన సంతోషం, ఆయనకి సంతృప్తి లేక ఏంటి నా అసంతృప్తికి కారణం అంటే అప్పుడు నారదముని వచ్చి ఆయనకి నువ్వు భగవంతుని తత్వం తెలియజేయలేదు, అందుకనే నువ్వు అసంతృప్తిగా ఉన్నావు అని అప్పుడు తెలియజేయగానే వెంటనే అప్పుడు ఆయన ఏం చేయమంటే అప్పుడు భగవంతుని గురించి ఆయన శ్రీమద్ భాగవతం రాశారు. అందులో భగవ భాగవతంలో ఏముంటుంది? భక్తుల గురించి భగవంతుని గురించి ఉంటుంది. ఎప్పుడైతే భక్తుల గురించి భగవంతుడి గురించి మనం వింటామో మన కర్ణల ద్వారా రంధ్రాల ద్వారా మనకి లోపలికి వెళుతుందో మన హృదయం అంతా శుభ్రపడిపోతుంది అనమాట. ఎన్నో జన్మల మలినాలన్నీ నశించిపోతాయి. కాబట్టి అప్పుడు మనకి భగవంతుని గురించి పూర్తిగా తెలుసుకునే విధానం మనకి లభిస్తుంది అనమాట. అందరినీ ప్రేమించగలుగుతాం. ఇప్పుడు మనం ఎవరిని ప్రేమించలేకపోతాం. మన ఇంట్లో వాళ్ళు.